సుహాసిని గారికి దండేసి కూర్చోబెట్టడం జరుగుతుంది. మేడం గారికి సుహాసిని లేట్ అవ్వాలంటే ఉడుకు డబ్బా సుహాసిని గారు దండేసి తెల్లవారి కేసానికి ఉత్తర్వులు ఆపుకొని తర్వాత ఒక్కొక్కరిని తొలగించడం మొదలు పెట్టారు. ఆ రకంగా ఇప్పుడు నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించారు. అక్రమమైనటువంటి తొలగింపులకు నిరసనగా మన పోరాటం జరుగుతుంది. వాళ్ళని పెట్టించేదాకా పాస్వాన్, రామ్విలాస్ పాస్వాన్ మంత్రిగా ఉండగా వెయ్యి రూపాయలు కంటేస్తే దేశంలో ఎక్కడ అమలు చేయాల? మన అన్ని మనకున్న జీతభత్యాల్ని ఈరోజు తీసేస్తాం, అవి ఇవ్వం అని ఈరోజు అడ్డు పెడుతున్నారు. ఐదు వేలతో ఆగదు మన ఉద్యమం. మన ఉద్యమం జయప్రదం అవుతుంది, అందరూ లోపలికి వస్తారు. కానీ మీరు ఇట్లా డిస్టర్బ్ చేయకండి, పనిలే వదిలే, వాళ్ళు వదిలేయండి. మీరు మీరు ఆలకించండి, మీరు ఆలకించండి. మనం కొట్లాడి ముప్పై సమ్మె చేసే హక్కు మాకుంది, చట్టం చూపిస్తాను. సవాల్, ఎవడైనా దేశంలో సమ్మె చేసే హక్కు సవాల్ చేసి చెప్తున్నాను. సమ్మె చేసే హక్కు మాకుంది, సమ్మె చేసే హక్కు మాకుంది. దాన్ని ఆపే హక్కు నీకు లేదు. చట్టం ప్రకారం చేస్తున్నాం మేము. మా సమ్మెని బెదిరించి భయపెడుతున్నారు. యాజమాన్యాలు ప్రయత్నం చేస్తున్నారు. నేను మన లీడర్లు ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరినీ అక్రమంగా అరెస్ట్ చేశారు. పద్ధతి కాంట్రాక్ట్ లేబర్ పద్ధతి రద్దు చేయాలి. శాశ్వతమైన పనులు చేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరినీ కాంట్రాక్ట్ పెంచాలి. పదిహేనవ తేదీన పదిహేను మీరు అలర్జకండి. ఏప్రిల్ పదిహేనవ తేదీన ఆర్సీఎల్ ఆఫీస్ దగ్గర జరిగిన మీటింగ్ లో లేదు స్టేటస్ గా మెయింటైన్ చేస్తాం, ఒక్కరిని కూడా తొలగించ.
మీద మొట్టమొదట్లో కేంద్ర ప్రభుత్వం ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే మనం మూడు లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే విధంగా ఈ కర్మాగారాన్ని తీసుకొచ్చాం. ఐదు వేల కోట్ల రూపాయలకి యాభై వేల కోట్ల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కట్టిన సంస్థ ఏదైనా ఉందంటే అది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మాత్రమే అన్న విషయాన్ని కూడా గారిని కూడా కర్నూలులో మనందరం కలవడం జరిగింది. ఆ రోజు కూడా చెప్పాడు, ప్రభుత్వ రంగ సంస్థల్ని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటు పరం కానివ్వం, మీతో పాటు ఉంటామని చెప్పి మాట కూడా చెప్పడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ఇదే వేదిక మీదకి హుదూద్ టైం వచ్చినప్పుడు కూడా ఆ రోజు ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేశాం. చనిపోయిన వాళ్ళు కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ.